నీ రూపమే స్వామి బంగారము.
అదేంది? అటేంది, ఇటేంది, రెండు పక్కల ఉన్నారు. ఆ?
ఓం నమో వెంకటేశాయ. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం దేవరపాడు కొండపై వేంచేసి ఉన్న శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాల్గొన మాసం వచ్చే తిరునాళ్ళ సందర్భంగా ఈ మార్చి నెలలో పదిహేనవ తారీఖు ఈరోజు, అనగా ఈరోజు తిరునాళ్ళు ఎక్కువ సంఖ్యలో స్వామివారు దర్శించుకోవడానికి ఎక్కువ వచ్చున్నారు. అదేవిధంగా ఈ వచ్చిన భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి ప్లస్ మరి అదేవిధంగా భక్తులు ఎండ తా ఎండ తాపిడికి తాకిడికి మంచినీటి సదుపాయాలు ఏర్పాటు జరిగింది. దేవస్థానం తరపున మజ్జిగ కూడా జరిగింది. అదేవిధంగా దేవస్థానం తరపున తీర్థప్రసాదాలు కూడా పంపిణీ వితరణ జరిగింది. దాతల సహకారంతో వారు కూడా భక్తులకు, యాత్రికులకు అనేకమైన ఉచిత పంపిణీ ప్రసాద వితరణ చేయడం కూడా జరుగుతుంది. ఆన్లైన్ ఆన్లైన్ డిపార్ట్మెంట్లు అంటే పోలీసు వారు కానీ, విద్యుత్ శాఖ వారు కానీ, ఎన్ఎస్పీ కెనాల్ వారు కానీ, ఆర్ఎండి వారు కానీ, పంచాయతీ శాఖ వారు కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ వారు కానీ, ఏ డిపార్ట్మెంట్ వారు సంబంధించిన వారు అందరూ వారి యొక్క సహకారం పూర్తిగా సహకరించడం వల్ల త్వరితగతిన పూర్తి చేసినాం. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జరిగినది. ఓం నమో వెంకటేశ్వర. ఈ తిరునాళ్ళలో దాదాపు భక్తులు స్వామివారి దర్శించుకుని వచ్చిన దాదాపు ఇరవై వేల నుంచి ఇరవై వేల వరకు వచ్చినారు. అదేవిధంగా వచ్చిన వారికి ఎటువంటి ఆటంకం లేకుండా, ఇబ్బంది లేకుండా చేయడం కూడా దేవస్థానం తరపున జరిగింది. అందులో ముఖ్యంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారమే అమలు చేయడం జరిగిందని మీకు సభాముఖం తెలియజేస్తుంది.